నమస్తే అండి. నా పేరు డాక్టర్ సంధ్య. ఈరోజు మీకు నేను ఈ వీడియోలో ఆడవాళ్ళు ఎక్కువగా సఫర్ అయ్యే ఒక కండిషన్ ఏంటంటే Fibroids. మనకి గర్భసంచిలో ఈ కణితలు అంటూ ఉంటారు. సో మనకి అసలు ఆ ప్రాబ్లం అంటే ఏంటి అండ్ హోమియోపతిక్ అప్రోచ్ అనేది ఏ విధంగా ఉంటుందని నేను మీకు గైడ్ చేస్తాను. సాధారణంగా ఈ Fibroids అనేవి మనకి గర్భసంచిలో ఏర్పడతాయండి. మనకి గర్భసంచి ఏంటంటే ఒక మూడు పొరలు ఉంటాయి. అది మనకి ఇప్పుడు ఇలా ఉందనుకోండి, ఇది ఒక గోడ, గర్భసంచిలో ఒక గోడ ఉంటుంది and outer layer, inner layer ఒక గోడ. అది మనకి Fibroids ఏంటంటే ఈ గర్భసంచి లోపల భాగం, మధ్య భాగంలో ఉన్న గోడ, అలాగే మనకి అవుటర్ భాగంలో వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో మనకి పై భాగంలో వచ్చిన, ఈ గోడ భాగంలో వచ్చిన Fibroids అంత ఇబ్బందిగా ఉండవు. అండ్ లోపలి భాగంలో వచ్చే Fibroids ఏంటంటే మనకి హెవీ మెన్స్ట్రేషన్కి కారణం అవుతాయి, మనకు ఒక డిస్కంఫర్ట్ని క్రియేట్ చేస్తాయి. ఎందుకంటే ఈ మనకి అవుటర్ లేయర్ అనేది ప్రతి నెల మీకు షెడ్ అయిపోయింది, ఈ పొర విడిపోయి మెన్స్ట్రువల్ సైకిల్ లాగా మీకు మారిద్ది అండ్ మళ్ళీ ఒక కొత్త పొర ఏర్పడిద్ది. సో ఇక్కడ ఉన్న Fibroids ఏంటంటే మనకి అందుకనే హెవీ మెన్స్ట్రేషన్స్కి కారణం అవుతాయి. అండ్ మనకి అవుటర్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న దగ్గర అంత ఇంపాక్ట్ అనేవి ఉండవు. సాధారణంగా అసలు ఈ Fibroids ఏంటంటే మనకి వంద పర్సెంట్ మ్యాలిగ్నెన్సీ ఉండవండి, బినైన్ గ్రోత్స్. బట్ వీటికి మనం ట్రీట్మెంట్ ఎందుకంటే ఈ హెవీ మెన్స్ట్రేషన్స్ వల్ల ఎనిమియా జోన్లో వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకని ఇవి మనకి ట్రీట్మెంట్ అనేది ఎంతో అవసరం. యూజువల్గా మనకి సిమ్టమ్స్, అసలు సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మనకి ఇవి హెవీ మెన్స్ట్రేషన్స్ ఉంటుంది అండ్ మనకి ఇంటర్ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఉంటుంది. అంటే మన పీరియడ్కి మధ్య మధ్యన షో లాగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ అదే విధంగా ప్రొలాంగ్డ్ మెన్స్ట్రేషన్ ఉంటుంది, లేదంటే పదిహేను ఇరవై రోజులకే రావడం. అండ్ అబ్డామెన్ బ్లాటింగ్ ఉంటుంది, పొత్తి కడుపు కూడా బాగా పెరుగుతున్నట్టు ఉంటుంది. అండ్ యూట్రస్ పర్టికులర్గా బల్కీనెస్ ఉంటుంది. అండ్ మోరోవర్ ఏంటంటే మనకి యూరిన్ అనేది దుమ్మినా దగ్గినా లీక్ అవుతూ ఉంటుంది. అండ్ సెక్షువల్ టైంలో కూడా ఒక పెయిన్ అనేది ఎగ్జిబిట్ చేస్తూ ఉంటారు. ఇవి మెయిన్గా సిమ్టమ్స్ అన్నమాట. అండ్ మోరోవర్ ఏంటంటే మనకి అసలు వీటి కారణం ఏమై ఉంటుంది Fibroids కంటే జనరల్గా మనకి జెనెటిక్ ఫ్యాక్టర్స్ కావచ్చు, లేకపోతే మనకి హార్మోనల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, ఒక్కొక్కసారి గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి మనకి ఇన్సులిన్ లైక్ ఉన్నా సరే ఇటువంటి ఫైబ్రాయిడ్స్ను చూస్తూ ఉంటాం. అండ్ ఎక్కువ శాతం ఇదే దీనికి పర్టికులర్గా కారణం అని చెప్పి మనం చెప్పలేం. బట్ ఇవి maybe one of the reasons అన్నట్టుగా అంటూ ఉంటాయి అది. అండ్ మోరోవర్ దీనికి అసలు మనం హోమియోపతిక్ అప్రోచ్ ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. సహజంగా ఇప్పుడు నేను అన్నట్టుగా Fibroids మనం ఎందుకు ట్రీట్మెంట్ అనేది అవసరం అనుకుంటే బ్లడ్ అనేది హెవీ మెన్స్ట్రేషన్స్ వల్ల బ్లడ్ లాస్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సాధారణంగా ఆడవాళ్ళల్లో మనకి పదమూడున్నర ఉంటే కరెక్ట్గా ఉంటుంది. అండ్ పన్నెండు పైన ఉంటే ఏంటంటే చక్కగా అలసట అది లేకుండా నిస్సత్తువ ఉండకుండా బాగుంటుంది. ఈ పన్నెండు లోపు ఉంటే ఏంటంటే ఒక తెలియని వీక్నెస్గా ఉంటూ ఉంటారు. అండ్ ఇంకా మనకి మెన్స్ట్రేషన్స్ ఎక్కువగా వెళ్తూ ఉంటే ఇంకా చాలా సివియర్ అనెమిక్ జోన్లో వెళ్తూ ఉంటారు. సో మనం మొదటిగా ఏంటంటే మీకు ట్రీట్మెంట్ అసలు మనకి Fibroids ఉన్నాయా లేవా అనేది టెస్ట్ చేసుకోవడం ఏంటంటే ఒక అల్ట్రాసౌండ్ ఆఫ్ అబ్డామెన్ అనేది చక్కగా మీరు చేయించుకోవచ్చు. పొట్ట పై భాగం నుంచే చేస్తారు. ఇది మనకి యూట్రస్ ఏంటి అసలు ఎలా ఉందనేది మీకు క్లియర్ పిక్చర్ ఇచ్చింది. And generally haemoglobin or C B P అయినా ఒకసారి మీరు తీయించుకోవచ్చు. సాధారణంగా ఈ Fibroids ఏంటంటే మనకి ఓవర్ నైట్లో రావు. ఇవి మనకు ఒక చిన్న బఠానీ సైజ్ నుంచి ఒక పెద్ద వాటర్ మెలన్ సైజ్ వరకు గ్రోత్స్ ఉంటాయి. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా ఒకేసారి రావు, అండ్ స్లోగా చాలా నిదానంగా మనకి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. పెయిన్ అది డిస్కంఫర్ట్ ఉంటూ ఉంటుంది. సో మనకి హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఏంటంటే మీకు చాలా చాలా డ్రగ్స్ ఉంటాయి. జనరలైజ్డ్గా మనకి చాలా డ్రగ్స్ ఉంటాయి. బట్ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే డ్రగ్స్ ఏంటంటే మీ ఆర్గాన్స్ పర్టికులర్గా మీ గర్భసంచి పైన నేను చెప్పే డ్రగ్స్ అనమాట. ఇవి వేసుకుంటే మీకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ Fibroids డెఫినెట్గా మనకి షింక్ అవుతాయి. సహజంగా ఏంటంటే ఇప్పుడు ఈ డ్రగ్స్ విషయంలో ఏంటంటే మీ మానసిక స్థితి ఇవన్నీ కూడా మనం తీసుకోవట్లా. ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కువ ఇబ్బంది ఏంటంటే ఈ ఫైబ్రాయిడ్ తెలుస్తుంది మీకు, కణిత ఉంది, సో అది తగ్గాలి. ఆ రిలేటెడ్గా మాత్రమే నేను మీకు డ్రగ్స్ చెప్తున్నాను. అటువంటి డ్రగ్స్లో ఏంటంటే Fraxinus americanus and Q Americana Q and thuja two hundred and ammonium muriaticum nitricum three X అనమాట. ఈ అమెరికానా క్యూ అనేది మార్నింగ్ ఒక fifteen drops thirty M L of వాటర్లో తీసుకోండి. And thuja two hundred in the night after food three pills. ఈ అమోనియం మురాటికమ్ అనేది మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఒక త్రీ టాబ్లెట్స్ చప్పరించండి చాలు. అది ఈ మూడు ఏంటంటే ఒక సిక్స్ టు నైన్ మంత్స్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఇవి ఇందాక నేను అన్నట్టు ఓవర్ నైట్లో మార్పులు రావు. అది మనకి ఒక ఫైబ్రాయిడ్ని ష్రింక్ చేయడం అన్నా లిక్విఫై చేయడం అన్నా చాలా చాలా కష్టమైన పరిస్థితి. సో ఖచ్చితంగా రెగ్యులర్ ట్రీట్మెంట్ అనేది అవసరం. And six to nine months మీరు ఆఫెన్గా మధ్య మధ్యలో ఒక మిడిల్ స్కాన్ తీయించుకుంటా ఉంటే మీకు మనకి అది షింక్ అవుతుంది అనేది హెల్ప్ చేసేది. ఇప్పుడు పర్టికులర్గా నేను చెప్పిన మెడిసిన్స్ ఏంటంటే మీకు ఈ ఫైబ్రాయిడ్స్ని లిక్విఫై చేయడమే కాకుండా అండ్ మోరోవర్ ఇది మనకి ఈ ఫైబ్రస్ టిష్యూ రీఅబ్జార్బ్ కూడా మనకి మేనేజబుల్గా ఉంటాయి అన్నమాట. సో చాలా చాలా మంచి రెమెడీస్ అండ్ చాలా చాలా రెమెడీస్ ఉంటాయి. బట్ మాక్సిమం మనకి నెంబర్ ఆఫ్ కేసెస్లో మంచి సైంటిఫిక్ అప్రోచ్ ఉన్న కేసెస్ అన్నీ కూడా మీకు రీసెర్చ్ ఓరియంటెడ్ ఈ మూడు డ్రగ్స్ అనేవి చాలా చాలా బెనిఫిట్ చేస్తాయి. సో చక్కగా ఆడవాళ్ళు ఎవరైనా ఇటువంటి ఫైబ్రస్ కండిషన్స్ తోటి ఇబ్బంది పడుతున్నారంటే ఖచ్చితంగా మీరు ఈ డ్రగ్స్ వాడండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ బిఫోర్ ఆఫ్టర్ రిపోర్ట్స్ కూడా మీరు చెక్ చేయించుకుంటా ఉండండి. అండ్ ముఖ్యంగా డైటరీ విషయానికి వస్తే కాల్షియం ఇంటేక్, డైటరీ ఇంటేక్ అనేది చక్కగా మంచి ఫుడ్స్ తీసుకోండి. మినిమల్ ఎక్సర్సైజ్, అంటే ఓవర్గా స్ట్రెస్ అవ్వద్దు. స్ట్రెస్ are strain ఏంటంటే మీకు మెన్స్ట్రేషన్కి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది in the middle of the cycle. So నిదానంగా ఉండడం, minimal walking and minimal ఎక్సర్సైజెస్తో పాటు మంచి ఆహారం, ఒత్తిడి లేకుండా అండ్ డీస్ట్రెస్సింగ్ కోసం ఉండటం అండ్ హైడ్రేషన్, ప్రాపర్గా వాటర్ తీసుకోవడం అనేది కంపల్సరీ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అండ్ ఈ మెడిసిన్స్ వాడంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ మోరోవర్ ఏంటంటే మనకి చాలా మంది మనకి కామెంట్స్ అవి చేస్తున్నారు అండ్ వాట్సాప్తో కూడా కాంటాక్ట్ అవుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే డెఫినెట్గా మీరు కామెంట్ చేయండి, బట్ ఎ బిట్ డిలే ఉన్న definitely I will respond. And comment చేసేటప్పుడు నా సబ్స్క్రైబర్ అని చెప్పి నాకు చేయండి. సో that మనకి యూజువల్గా కన్సల్టేషన్ ఛార్జెస్ అనేవి ఉంటాయి, బట్ మా సబ్స్క్రైబర్ అని నాకు అర్థమవుతే మీకు absolutely zero consultation charges and మీకు ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అండ్ ఎ బిట్ డిలే ఉండొచ్చు, కానీ డెఫినెట్గా మీతో నేను కనెక్ట్ అయ్యి మాట్లాడతాం. Okay, and thank you for the watching.